పచ్చి నాటకాలకు సంబంధించిన అంశం తప్పించి ఏం లేదు ఇందులో. పచ్చి డ్రామా అన్నమాట.
అవునా?
రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ కూడా ఆంధ్ర వాడు దోచుకుపోతున్నాడు, వాళ్లే వెళ్ళిపోతే మనం అందరం ఎరగదీస్తాం, పండగ చేసుకుంటాం అని చెప్పేసి అక్కడ ప్రజల్ని కవ్వించారు, రెచ్చగొట్టారు. తద్వారా ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి అన్నటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు. నాలాంటి వాళ్ళం ఆ రోజునే చెప్పాం, ఎవరిని పంపిస్తారు ఆంధ్ర వాళ్ళనంటే ప్రభుత్వ ఉద్యోగుల్ని పంపిస్తావు, ప్రైవేట్ వ్యాపారాలు నువ్వు ఎట్లా పంపిస్తావు?
అవును. అంతే.
తెలంగాణ వాళ్ళు దుబాయ్లోనూ కువైట్లోనూ లేకపోతే పక్క రాష్ట్రాలు పనిచేయట్లేదా?
హ్మ్. కెనడా. ఎందుకు చేయట్లేదు?
అట్లా చేస్తున్నప్పుడు నువ్వు ఆ రాష్ట్రాల నుంచి నీ వాళ్ళందరినీ వెనక్కి తెచ్చుకుంటావా?
హ్మ్.
తెచ్చుకుని పోషించగలవా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
అట్లాగే ఆంధ్ర వాడు ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటాడు ప్రైవేట్ కంపెనీల్లో.
హ్మ్.
ప్రైవేట్ కంపెనీల మీద ఆంక్షలు పెడితే రావడం మానేస్తాయి, ఉన్నోడు కూడా పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నీ వాళ్ళు కూడా రేపు పొద్దున భారతదేశంలో ఎక్కడా కాదు ప్రపంచంలో ఎక్కడా ఉద్యోగాలు రావు. కాబట్టి అది సాధ్యం కాదు.
హ్మ్.
ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే ఎన్ని ఉంటాయి?
హ్మ్.
ఈడ్చిపెట్టి దాంట్లో ఓ 30-40 వేలు తేడా వస్తాయి. అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు.
హ్మ్.
అలాగే నీళ్ళకి సంబంధించి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ దాంట్లో కొంత వాళ్ళు అడిగేదానికి ఒక వెసులుబాటు అవసరం ఉంది. ఫస్ట్ ప్రయారిటీ సాధారణంగా పాలకులు అవసరాలను బట్టేసి రాయలసీమ ఆంధ్రాకి నీళ్ళని ముందు ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనలు తీసుకుని వస్తారు. అక్కడ వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంది, సరైన ప్రాజెక్టులు కట్టకపోవడం వల్ల. ఆ విషయంలో ఒప్పుకోవాలి మనం.